దుర్గమ్మ భక్తుడు సూర్యమూర్తి కథ. పూర్వం తూర్పు గోదావరి ప్రాంతంలో సూర్యమూర్తి అనే రైతు ఉండేవాడు. అతను సాధారణమైన మనిషి, కాని హృదయం మాత్రం దైవభక్తితో నిండిపోయి ఉండేది. అతని జీవితమంతా దుర్గాదేవి పూజలోనే గడిచేది. బాల్యంలోనే తన తల్లి చెబుతున్న అమ్మవారి కథలు విని సూర్యమూర్తి హృదయంలో దుర్గమ్మపై గాఢమైన విశ్వాసం పెరిగింది. ఏ పని ప్రారంభించినా, ముగించినా దుర్గమ్మ తల్లి, నీ అనుగ్రహం ఉండాలి అని ప్రార్థించేవాడు. ఒక సంవత్సరం ఆ ఊరికి తీవ్రమైన కరువు వచ్చింది. వానలు పడక పంటలు ఎండిపోయాయి. గ్రామస్తులు అన్నం కోసం అలమటిస్తున్నారు. ఇంత కష్టకాలంలో కూడా సూర్యమూర్తి అమ్మవారి పూజ ఆపలేదు. అతను అన్నం దొరకకపోయినా ప్రతిరోజూ కొద్దిపాటి నీటిని గుడి ముందు దీపానికి నూనె స్థానంలో పోసి వెలిగించేవాడు. నువ్వే ఆ నూనె, నువ్వే ఆ వెలుగు అని భక్తితో ప్రార్థించేవాడు. అతని అచంచలమైన భక్తిని చూసి ఒక రాత్రి సింహవాహనంపై వెలుగులీనుతూ దుర్గాదేవి ప్రత్యక్షమైంది. సూర్యమూర్తి, నీ సత్యమైన భక్తి నాకు ఎంతో ఇష్టం. నీ ఊరికి మళ్లీ పంటలు పండేలా వర్షం కురిపిస్తాను. ఇక నీ ఇంట్లో ఆకలి ఉండదు అని ఆమె వరమిచ్చింది. తరువాతి ఉదయం గ్రామమంతా మబ్బులతో నిండిపోయింది. 2 రోజులు కురిసిన వర్షంతో పంటలు మళ్లీ పచ్చదనం చిందించాయి. ఊరంతా ఆనందంతో దుర్గమ్మ గుడికి చేరి సూర్యమూర్తితో కలిసి జయ జయ దుర్గమ్మ తల్లి అని గానం చేసింది. ఆ రోజునుంచి గ్రామస్తులు దుర్గాదేవిపై మరింత విశ్వాసం పెంచుకున్నారు. ప్రతి సంవత్సరం నవరాత్రులు ఘనంగా జరపడం మొదలుపెట్టారు. సూర్యమూర్తిని అమ్మవారి నిజమైన భక్తుడు అని అందరూ గౌరవించారు. చేతులు ముడుచుకున్న వ్యక్తి ఈ కథ చెప్పే సందేశం: భక్తి అనేది ధనం, దానం లేదా వైభవంలో ఉండదు. అది మనసులో ఉండే అచంచలమైన విశ్వాసంలో ఉంటుంది. నిజమైన భక్తి ఉంటే దుర్గమ్మ తన భక్తులను ఎప్పటికీ రక్షిస్తుంది.
ఎవరైనా కాని అమ్మా అని గట్టిగా ఆర్తితో నమ్మకంతో పిలిచారో అంతే, ఉత్తర క్షణం ఆ తల్లి అనుగ్రహించి పలికేస్తుంది.
నవరాత్రులు భగవతిని పట్టుకోండి అంటే కనకదుర్గమ్మని పట్టుకోవాలా, లేకపోతే ఏదో తిరువాణక్కోయిల్లో జంబుకేశ్వరంలో ఉండేటటువంటి అఖిలాండేశ్వరుని పట్టుకోవాలా, కంచిలో ఉండే కామాక్షిని పట్టుకోవాలా, మధురైలో ఉండే మీనాక్షిని పట్టుకోవాలా? ఎవరి పాదములు పట్టుకోవాలి? ఎలా ఉపాసన చెయ్యాలి? సరస్వతినా, పార్వతినా, లక్ష్మినా, ఏ నామంతో పిలవాలి, ఏ రూపంతో ఆరాధన చెయ్యాలి అని ఒక అనుమానం వస్తుంది. అలా అనుమానం రావలసిన అవసరం లేకుండా ఋషి నివృత్తి చేశాడు. మొట్టమొదటి 3 రోజులు మహాకాళీ స్వరూపంతో ఉపాసన చెయ్యాలి. తర్వాత 4, 5, 6 ఆ 3 రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చెయ్యాలి. 7, 8, 9 ఈ 3 రోజులు మహాసరస్వతీ స్వరూపంగా ఉపాసన చెయ్యాలి. ఈ 9 రోజులు ఉపాసన చేస్తే 10వ రోజు సిద్ధి.